హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈ రోజు ఇటు బ్లాగ్ ఆల్రెడీ
ఈ వీడియో వచ్చేసి నిర్జల ఏకాదశి రోజు వీడియో అనమాట. మార్నింగ్ లేచి పూజ చేసుకుంటున్నా. అంటే దీక్షలో ఉన్నా కాబట్టి ఎర్లీ మార్నింగ్ పూజలు అయితే అయిపోతున్నాయి. అందులో ఇది పండగ వచ్చింది కాబట్టి ఇంకొంచెం బాగా అయితే చేసుకుంటూ ఉన్నాను. అన్నట్టు ఈ రోజు పూజ ఉపవాసం ఎవరు చేసుకొని ఎవరు ఉన్నారో కామెంట్లకు నాకు చెప్తారు కదా. అలాగే ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు అంట. పూర్వం మామూలుగా మనకి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి కదా, అట్లా సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అలా ఇరవై నాలుగు ఏకాదశులు నేను ఉపవాసం ఉండలేను తినకోకుండా అని భీముడు వ్యాస మహర్షిని అడగ్గా ఆయన వచ్చేసి జ్యేష్ఠ మాసంలో నిర్జల ఏకాదశి అని ఒక రోజు వస్తుంది. ఆ రోజు మొత్తం కట్టిక ఉపవాసం, నీళ్లు కూడా తాగకోకుండా ఉంటే ఇరవై నాలుగు చేసిన ఏకాదశులు చేసిన పుణ్యం అయితే వస్తుంది, దక్కుతుంది ఆ ఫలితం అనేది చెప్పారంట. మామూలుగా మనం ఏ ఉపవాసం చేసినా కూడా మనం నీళ్లు, పాలు, పండ్లు అనేది తప్పకుండా తీసుకోవాలి. అవి తీసుకోకుండా అయితే చేయకూడదు అనమాట. కానీ ఈ ఒక్క రోజు మటుకు నీళ్లు కూడా తీసుకోకుండా అయితే ఉపవాసం అయితే ఉండాలన్నమాట. సో నేనైతే ఉంటూ ఉన్నాను. ఈ విషయం మా ఆయనకి చెప్తే నిన్న అరిచినాడు అనమాట. ఉపవాసం అని చెప్పితే అరుస్తాడు. అట్లా చెప్పుకోకుండా ఉండకూడదు, భర్తకు అనేది ఉపవాసం ఉంటున్నామని చెప్పాలంట, అప్పుడే మనకు అది దక్కుతుందంట ఆ ఫలితము. అందువల్ల నేను చెప్పడంతో అరిచినాడు, వద్దంటే వద్దని ఒప్పుకోలేదు. తర్వాత నేను ఇలా వివరించినాక సరేలే అన్నాడు. నాకు మా ఆయనకి తెలియదు నేను ఎంతసేపు ఉంటానో, మధ్యాహ్నం వరకు అనే చెప్పాను అనమాట. తీరా మిద్దెపైకి వచ్చి చూసేసరికి వైషు లేసేసింది. సిక్స్ థర్టీకే లేసింది, మామూలుగా తొమ్మిదికి లేస్తుంది అనమాట. అసలు ఆ రోజు వండర్ ఏంటంటే దీక్ష స్టార్ట్ చేసిన రోజు, హనుమాన్ దీక్ష స్టార్ట్ చేసిన రోజు రాముల గుడి పక్కనే ఉంది, గుడికి పోలేమనుకున్నాము, వైషు పడుకొని ఉంది అని చెప్పాను కదా. అసలు ఇది సడన్గా లేచి ముందు రోజు నైటే అడిగింది అనమాట, ఇడ్లీ మా అనేసి. ఎప్పుడు దోశ అడుగుతా ఉంటది. అందులో ఇంట్లో
అడుగుతాను.
అమ్మ అంత ఉంది.
ఏడంది హా? ఏడుంది ఇంట్లో హా ఉందా?
అలానే.
అది హా కాదు తల్లి, సాంబ్రాణి పొగ. అమ్మో హా ఉందే అని అడుగుతానవే. తెల్లారి ఇద్దరు లేసే గులిదనా గులికుకో గులికుకో. మా ఇంకా ఫోర్ డేస్ ఉంది నాన్న నువ్వు స్కూల్కి పోయేకి. స్కూల్కి వెళ్ళిపోతావా? వద్దు అనకూడదు నాన్న, బాగా చదువుకోవాలి తల్లి. ఇంక ఇప్పుడు ఎక్కే మెట్టు ఇంకెప్పుడు దిగుతావో తెలియదు నాన్న. బాగా చదువుకోలేదు బంగారు కొండ. చదువుకొని అనకూడదు, చదువుకుంటా అనాల.
అదే.
ఏ ఇంకా ఫైవ్ డేస్ ఉంది తల్లి. బంగారు కుట్టి పాపలు నువ్వు, బుజ్జిపో నువ్వు, నువ్వే
వే నేను
నువ్వే
వే
నువ్వు వైషునా? కాదు బుజ్జి తల్లి.
హౌసు.
దోశ అడిగినప్పుడంతా అట్లా నైట్ పెసరట్టు నానేసి పొద్దున్నైతే దోశ అయితే పోసిచ్చేదాన్ని. దాని దృష్టిలో పెసరట్టు అయినా దోశ అయినా ఒకటే కదా అనేసి ఇంక ఇడ్లీ అడిగినప్పుడు కొనుక్కురావాల్సిందే అనమాట. అప్పుడు ఒక ఐడియా వచ్చింది, దేవుడు అవకాశం ఇచ్చినాడు అని అయితే అనిపించింది అనమాట. అదే మనమే మనం అనుకున్నప్పుడు మనకేం జరగదు అని చెప్పాను కదా. అలాగా ఇడ్లీ అంగడి ఎదురుగానే శ్రీరాముని గుడి అయితే ఉంది. ఎట్లా పూజలు అయిపోయినాయి, పొద్దున్నే వైశ్యుని కూడా నీళ్లు పోసి రెడీ చేసేసి పా ఫస్ట్ గుడికి పోయేసి అట్లా ఇడ్లీ తీసుకొచ్చుకుందాం అని అయితే ఇద్దరం వెళ్ళాం అనమాట. ఇంకా అక్కడ ఏం జరిగిందంటే మార్నింగ్ సిక్స్ థర్టీకే కదా పూజారి వచ్చి పూజ చేస్తూ ఉన్నాడు అనమాట. మేము అక్కడ పూజ చేసుకొని ముక్కుకొని బయటకు వచ్చేసి ఇడ్లీ తీసుకొని వచ్చే లోపలంతా వచ్చే లోపలే తాళాలు వేసేసారు గుడికి అనమాట.
హాయ్.
వీడియో ఆన్ చేస్తే హాయేనా గలీదానా?
అంటే దేవుడు నేను ఈ టైం వరకు ఉంటాను, వచ్చి దర్శనం చేసుకో అనే అవకాశం కలిగించినట్టయితే అనిపించింది అనమాట. ఓకే, ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోతాం. Work From Home ideas లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి టైలరింగ్ అనమాట. వర్క్లు ఇంట్లో కూర్చొని embroidering works, computer works, online shopping అని ఎంత బాగా అసలు ఇంట్లోనే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తూ సంపాదిస్తున్నారంటే ఒక బ్లౌజ్కి ట్వంటీ థౌజండ్ వరకు ఛార్జ్ చేసి సంపాదిస్తున్నారనమాట.
ఏమా ఎందుకు ఏడుస్తాను?
ఉన్నాయి. ఆడ మళ్ళీ కొన్ని ఉన్నాయి. ఆడ.
మిల్కీ రెండు ఉందా?
ఉంది. ఆడ. ఆ పోతే ఇలా ఇలా ఎత్తండి.
ఇది చూడు.
ఆ పోతే.
అవునా? అదొకటి మిల్కీ, ఒకటి బ్లాక్, రెండు మిల్కీ కాదు. యాడికి పోతున్నాం?
ఇది కాలికి.
ఇడ్లీ కాదే, గుడికి పోయి ఇడ్లీ తీసుకుంటాం కదా.
ఇది తీసిస్తాం.
అవునా? చూడు ఎట్లా.
ఇంకా సెకండ్ టాపిక్ వచ్చేసి బ్యూటిషియన్ అనమాట. బ్యూటిషియన్ అసలు ఎంత బాగా ఇంట్లోనే ఇంట్లోనే ముందర గార్డెన్ లాగా చిన్నగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు కూడా చేస్తున్నారు. అలాగే పెళ్ళిళ్ళకైతే ఫైవ్ థౌజండ్ నుంచి కూడా చార్జ్ చేస్తున్నారు అనమాట. బ్యూటిషియన్ అనేది కూడా ఒక కోర్సు, దానికి కూడా ఒక సర్టిఫికేట్ అంటూ రావాలా. అలాంటివి వచ్చినప్పుడు ఇంట్లోనే కూర్చొని మనము Work From Home లాగా చేసుకోవచ్చు. మేకప్ లేనిది ఎవరు బయటకు వెళ్ళడంలో ఇప్పుడు కాలంలో అందరూ అట్లా హైబ్రోస్ అవన్నీ చాలానే ఉండే. ఒక బ్యూటిషియన్నే కానీ పేరు హైబ్రోస్, పెడిక్యూర్, అబ్బా ఎంత ఛార్జ్ చేస్తారో వాటికి కూడా. అది కూడా ఒకటే కదా మనం ఇంట్లో కూర్చొని చేసుకోవడానికి అవకాశము. ఇక్కడ చూడండి, నా చిట్టి తల్లి నేను గుంజలు తీస్తుంటే అది తీస్తోంది, అంతేగాని నేను అదే పనిగా తీపిలేదు, బంగారు తల్లి, అందుకని వీడియో తీసాను అనమాట. ఇంకా ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి మనకి cloud kitchen అనమాట. cloud kitchen అంటే ఇంట్లో కూర్చొని వంటలు అవి చేసుకుంటూ మనము ఆన్లైన్ బిజినెస్ అనేది చేయొచ్చు కదా. పచ్చళ్ళు కానీ ఇప్పుడైతే ఫేమస్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ పచ్చళ్ళు పెట్టుకుంటున్నారు, అంతేగాని YouTube నుంచి ఫేమస్ అయిన వాళ్ళు. అదే స్టార్టింగ్ నుంచి cloud kitchen చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలా. ఇంట్లో నుంచి ఎవరు కొనరు కదా, మన బ్రాండ్ బయట కనిపించేంత వరకు మనవి అంటే బాగుంది రెజ్యూమ్ అన్నట్టుగా వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు కూడా పర్చేస్ చేస్తారు. Already famous social media use చేసుకుంటే ఈ పని ఈజీ అవ్వచ్చు క్లౌడ్ కిచెన్కి. ఇంకొక ఆప్షన్ ఏంటంటే క్లౌడ్ కిచెన్కి ఇంట్లోనే వీళ్ళు జొమాటో, స్విగ్గీ వాటికైతే పంపించచ్చు అనమాట. ఫుడ్ బాగా మనకు బాగా వచ్చు, మేము బాగా చేయగలము, స్నాక్స్ కానీ పచ్చళ్ళు కానీ లేదా బిర్యానీ కానీ అనుకున్న వాళ్ళు అలా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. నేను ఒకసారి లాస్ట్ ఇయర్ అనుకుంటా ట్రై చేశాను నేను. అంటే జొమాటోలో లాగిన్ అవ్వడానికి వెళ్ళి నింటే అప్పుడు వాళ్ళు యాప్లో వెళ్ళి నింటే వాళ్ళు వచ్చేసి ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలా అని అయితే అన్నారు, ఎఫ్ఎస్ఎస్ఏ ఫుడ్ లైసెన్స్. దానికి వచ్చేసి థౌజండ్ రూపీస్ అడిగినారు. మనం ఎంత మనం కకృతి కదా, మనం ఆ డబ్బులు పెడతాం, ఇంకా సరేలే ఏమొద్దు అనేసి అయితే వెనక్కి అయితే వచ్చేసినాను అనమాట.
అలా ఇంకొక ఐడియా కూడా వచ్చింది నాకు, పన్నీర్ చేయాలనుకునేదాన్ని. పన్నీర్ చేయాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. అప్పుడు బాగా వచ్చేది కూడా నాకు. ఒక ఫైవ్ థౌజండ్ మిషన్ కొనుక్కుంటే సరిపోతుంది, ఇంట్లో కూర్చొని పన్నీర్ మనము స్వీట్ షాప్స్కి, స్విగ్గీ, జొమాటో వాటికి, స్నాక్స్ షాప్స్కి మనం ప పంపి సేల్ చేయొచ్చు కదా అని అయితే అనిపించింది నాకు. అప్పుడు నా ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు తీసుకోవాలని కూడా అనుకున్నాను. కానీ మనం ఏడ అమలు చేస్తాం, మనకి ఏ ఐడియా వచ్చినా వెంటనే అమలు చేయడం, అది లేక
బాయ్.
Bye hi.
ఏది కూడా మనకు వచ్చిన వెంటనే ఐడియా అమలు చేయాలా, లేదంటే అది వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది, ఎక్కువ రోజులు మన దగ్గర ఉండదు అనమాట. లేకపోతే నేను వన్ ఇయర్ ముందే నాకు ఐడియా వచ్చింది, అప్పుడు కానీ మనం ఏదో చేసి నింటే వదులుకోకుండా ఓపిక్గా ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయినా వచ్చిండు, ఒక థర్టీ పర్సెంట్ అయినా ఇంప్రూవ్ వచ్చిండు వన్ ఇయర్ కాబట్టి. ఏ దాంతో కూడా పట్టుకున్న దాంతో మనం వదిలేకోకుండా గట్టిగా నిలబడాలి. అందుకే నేను యూట్యూబ్ని అయితే వదులుకోకుండా అట్లా చేసుకుంటూనే ఉన్నాను. ఏదో ఒక రోజు తీయాలా అమౌంట్ అని గట్టిగా పట్ అనుకుంటున్నాను నేను. అందుకోసమే ఇంకా నేను ఏదో ఒక ఐడియా ఆలోచిస్తూనే ఉండేదాన్ని కుప్పల కొద్దీ అనమాట. అందుకోసం లోకల్ యాప్ను కూడా డౌన్లోడ్ పెట్టుకున్నాను ఫోన్లో జాబ్స్ కోసమే. ఒకసారి లోకల్ యాప్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట, జాబ్ ఈడ టౌన్లోనే ఉంది మీ ఊర్లోనే అనేసి. కాల్ చేసి కూడా కనుక్కున్నాము. మా ఆయన్ని ఒప్పించి నా బలవంతాన్ని వచ్చినాడు, నమ్మకం లేదు మా ఆయనకి. అది ఇంకా లాస్ట్కి ఓకే అయిందనమాట. అది ఇప్పుడు నేను చేసే జాబు. అది కూడా ఆరు నెలలు ఉంటుంది, సంవత్సరం కూడా ఉండదు. అటు సంవత్సరం అంతా చేసే పని ఉంటే మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అది ఇంకా లాస్ట్కి ఏం చేసేది లేక ఇంకా అదైతే ఓకే చేసుకున్నాము. కానీ వాళ్ళ ఇంట్లో నుంచి చేసుకుంటావా అమ్మ అని టూ డేస్ నాకు ట్రైనింగ్ ఇప్పించి అక్కడ నుంచి నాకు జాబ్ గురించి వివరించినాడు అనమాట. అదే ఇంటర్ అయిపోయినాక బీటెక్ జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా స్టూడెంట్స్, కన్సల్టెన్సీ అడ్మిషన్స్ ఇప్పిస్తూ ఉంటారు కదా, వాళ్ళల్లో భాగంగా నేనైతే చేసేదాన్ని. అది లాస్ట్ ఇయర్, ఈ ఇయరు దేవుని దయ వల్ల అయితే చేసుకున్నాను.
టూ మెయిన్ పాయింట్స్ చెప్పబోతున్నాను. ఈ మెయిన్ పాయింట్స్ నాకు కూడా చాలా ఇష్టమే Work From Home అనే టాపిక్లో. ఈ ఫోర్త్ టాపిక్ వచ్చేసి పెట్టుబడి లేని ఇన్కము, అంటే పెట్టుబడిగా మన కష్టాన్నే పెట్టాలన్నమాట. పెట్టుబడి లేని లాభము. ఆల్రెడీ ఇప్పుడు ఫుల్ ఫేమస్ అయిపోయినారు అందరూ, YouTube అనమాట. YouTube నిజంగా Work From Home అనడంలో చాలా చాలా అసలు ఎంత పేమెంట్ వస్తుందో కూడా చాలామంది, కొంతమంది ఇంట్లో కూర్చొని మంచి మంచి బ్లాగ్స్ చేస్తూ మంచి మంచి కంటెంట్తో వాళ్ళ టాలెంట్ని చూపించుకుంటూ లక్షల్లో అయితే సంపాదిస్తున్నారు. మనకు తెలియంది ఏం లేదు. ఇంట్లో నుంచే ఫేమస్ అయిపోయి స్టార్స్ తీస్తున్నారు మన లేడీస్. మెయిన్గా కరోనా టైంలో ఎక్కువ అనేది అయిపోయినాయి YouTube ఛానల్. ఫేస్ చూపిస్తూ లైక్ ఫేస్ చూడ చూపించుకోకుండా, నేను ఫస్ట్ చెప్పాను కదా టాపిక్ బ్యూటీషియన్ గురించి కానీ, లేదా cloud kitchen గురించి కానీ, లేదా ఇంట్లో ఇంకేదైనా బిజినెస్ ప్రకారంగా కానీ, అట్లా బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు కూడా సపరేట్గా అంటే వాళ్ళకి వాళ్ళే ప్రమోషన్ టైప్గా, ఇప్పుడు వేరే వాళ్ళకి ఏం అవసరం లేదు కదా, వాళ్ళకి ఒక సోషల్ మీడియా ఉన్నింది అనుకోండి, వాళ్ళే ఒక ఫేమస్ అయిపోయినారు అనుకోండి, అట్లా ఇవి తీసుకొని వచ్చేసి వాళ్ళ యూట్యూబ్లో పెట్టుకున్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళకి మంచిగా వస్తుంది కదా వ్యూస్. ఆల్రెడీ వచ్చి మనం కష్టపడాలి వ్యూస్ కోసం, తప్పదు అనమాట. YouTube అనేది ఎగ్జామ్ రాస్తూ ఉండాలా, ఎప్పుడు పాస్ అవుతామో మనకు తెలియదు. ఇది మటుకు పక్కా ప్రతి ఒక్క క్రియేటర్స్ ఇది ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే. నేను యూట్యూబ్లో రాకముందు చాలా ఫుల్ ఆపోజిట్గా అనుకున్నాను యూట్యూబ్ గురించి. అంటే కొంతమంది ఫుడ్ ఫుడ్ బ్లాగర్స్ ఉంటారు కదా, అలా వాళ్ళు చూడు ఎంత బాగా ఫుడ్ తింటూ డబ్బులు సంపాదిస్తున్నారు అని అయితే అనుకున్నాను. కానీ చాలా కష్టం అన్నమాట. YouTube లో దిగినాక తెలిసింది, ఏది కూడా మనం అనుభవించేదాకా మనకు తెలీదు అంటారు కదా, అది మటుకు పక్కా నిజమే. అంత ఈజీ కాదు YouTube లో అమౌంట్ రావడము. కానీ అందరినీ YouTube లోకి రమ్మని అయితే చెప్తాము చాలామంది క్రియేటర్స్. ఎందుకంటే దాంట్లో చూసినంత డబ్బు అంటే ఇంట్లో కూర్చొని సంపాదించడం అంటే మాటలు కాదు. మనమేం ఇప్పుడు ఒక YouTube ఛానల్ క్రియేట్ చేసుకుని ఫేమస్ అయిపోతున్నారు. అమౌంట్ మానిటైజేషన్ జరిగేంత వరకే కష్టం. ఒక్కసారి మానిటైజేషన్ అయిపోయింది అంటే ఇంకా మనము ఆపలేము కదా. ఆపి ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్ ఎత్తుకుందాము, YouTube అఫిలియేటర్ మార్కెటింగ్. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు ఉన్న వాళ్ళందరికీ అఫిలియేటర్ మార్కెటింగ్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అందువల్ల అఫిలియేటర్ మార్కెటింగ్ ఎలా అంటే లైక్ YouTube, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ఇలా ట్విట్టరు చాలానే ఉన్నాయి. YouTube లో ఫేమస్ అయి ఉంటారు. అఫిలియేటర్ అనేసి YouTube ఛానల్ పైన అఫిలియేటర్ అని వచ్చి దానికి వాళ్ళు ఏదో ఒకటి మెన్షన్ చేస్తారు చూడు, వాళ్ళ వీడియోకి తగ్గట్టుగా డ్రెస్సెస్ కానీ, ప్రోడక్ట్స్ కానీ, లైక్ కిచెన్ వేర్స్ కానీ, లైక్ బేబీ కిట్స్ కానీ, లేదా వస్తువులు కానీ, దోస పెనాలు కానీ, ఇట్లా చాలానే వాళ్ళు అఫిలియేటర్ అని పైన వచ్చేస్తారు కదా. నేను ఇలా మనం అఫిలియేటర్ మార్కెటింగ్ అనేది చెయ్యొచ్చు అనమాట. సో అట్లా అట్లా ఒక ఆప్షన్ ఉంది. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు అమెజాను, మీషో, ఫ్లిప్కార్ట్, మిన్ మిత్రా ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ వీడియో ఇవన్నీ ఈ ప్లాట్ఫామ్లో అన్నీ మనము కొన్ని ప్రోడక్ట్స్ కొను కొనకుండా పో పర్లేదు, వాటికి సంబంధించిన వీడియో ఒకటి వదులుతారు. ఆ వీడియోని మనం తీసుకొని వచ్చి ఎడిటింగ్ చేసేసి ఇన్స్టాగ్రామ్లో వాటి వరకే ఒక సపరేట్ నేను ఓపెన్ చేయాలనుకుంటున్నాను. కానీ ఇంతవరకు లేట్ అయింది. ఓపెన్ చేశాక మీ ముందుకు ఈ వీడియో అనేది తీసుకురావాలనుకున్నాను వర్క్ ఫ్రమ్ హోమ్ది, కానీ చేయలేదన్నమాట. చేస్తాను ఖచ్చితంగా. ఈ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ సపరేట్ అంటే దాంట్లో ఫేస్ కనపరాకూడదు అనుకుంటున్నాను. ఫేస్బుక్లో కూడా మంచి అమౌంట్ వస్తుంది మనకి. ఎట్లా అంటే యూస్ అనమాట. ఇప్పుడు YouTube లో ఫుల్ వీడియోస్కి ఎక్కువ అమౌంట్ వస్తుంది, ఫేస్బుక్లో షార్ట్ వీడియోస్ ఎక్కువ అమౌంట్ వస్తుంది అనమాట. అట్లా ఫేస్బుక్లో కూడా నేను ఫేస్ కనపడకుండా అట్లా ఇలా డైలీ వ్లాగ్స్ అని తీకోకుండా ఇట్లా అఫిలియేటర్ మార్కెటింగ్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇంట్లో కూర్చొని అవి ఏంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మిత్రా ఉంది బా, వాటిల్లో ఒక వీడియో మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ మంచి తక్కువ అమౌంట్లో ప్రోడక్ట్, బాగా క్వాలిటీ ఉండే ప్రోడక్ట్ తీసుకొని వాళ్ళు వీడియోస్ వదులుతారు అక్కడ. ఆ వీడియోస్ తీసుకుని వచ్చి మనము వాటి ఫేస్ కనపరారు, ఊరికే వస్తువులు ఓపెన్ చేసి చూపిస్తా ఉంటారు. అది మనలాగా తీసుకొని మనము ఎడిటింగ్ చేసుకొని అది YouTube లో పెట్టలేము, కాపీరైట్స్ పడుతుంది అనమాట. సో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెట్టుకోవచ్చు అఫిలియేటర్ మార్కెటింగ్ లాగా. మన వీడియోస్ ఫేస్ కనపరాకోకుండా దానికి ఏదైనా trending సాంగ్ ఉండేది పెట్టేసి మనం షార్ట్కి పెట్టేసినామంటే అది బాగా వైరల్ అయిందంటే వాళ్ళు మనం దాని కింద ఈ ప్రోడక్ట్ కావాలంటే లింక్ ఓపెన్ చేసి కొనండి అని చెప్తారు కదా, ఆ లింక్ ఓపెన్ చేసి వాళ్ళు కొన్నారనుకోండి మనకు అనేది కమిషన్ వస్తుంది అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, వీడియో చూసి ఎవరికి కూడా చాలా మంది లింక్ ఓపెన్ చేసి కొనమంటారు, మీరు ఎక్కువ అమౌంట్ మెన్షన్ చేస్తారేమో అని డౌట్ రావచ్చు. మేబీ నాకే డౌట్ వచ్చింది, కానీ అదంతా తప్పు అనమాట. అట్లా ఏమి ఎక్స్ట్రా అమౌంట్ ఒక్క రూపాయి కూడా పడదు మనకి. ఈ కొనే వాళ్ళకి కొనే వాళ్ళు లింక్ ఓపెన్ చేసి మనం ఆ ప్రోడక్ట్లోకి వెళ్ళిపోతాం అబ్బా డైరెక్ట్గా. వెళ్ళిపోయిన వెంటనే మనం ఆడ సేమ్ అదే రేటే ఉంటుంది, ఎక్కువ రేటు ఉండదు, ఒక్క రూపాయి కూడా ఒక్క పైసా కూడా ఎక్కువ రేటు ఉండదు, అదే రేటే ఉంటుంది. ప్లస్ మనకి కమిషన్ ఎట్లా వస్తుంది అంటే అఫిలియేటెడ్ మార్కెటింగ్ చేసే వాళ్ళకి అంటే ఈ ప్రోడక్ట్కి five percent five percent commission, ten percent commission మీకు అని అంటారు. ఆ ప్రోడక్ట్ మనం మెన్షన్ చేసి ఈ లింక్ ద్వారా కొనండి అని చెప్పాను అనుకోండి, వాళ్ళు కొన్నారంటే వాళ్ళ నుంచి మనకు ఒక ఒక పర్సెంట్కి ఒక పర్సన్ కొన్నాడు అనుకోండి, ఫైవ్ పర్సెంట్ కమిషన్ నీకు ఉంది ఒక ప్రోడక్ట్ మీద, అప్పుడు ఆ ఫైవ్ పర్సెంట్ కమిషన్ నీకు యాడ్ అవుతుంది. అట్లా ఒక పర్సన్ ఒక టెన్ మెంబర్స్ కొన్నారనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ అవుతుంది అనమాట. అట్లా మనకి మనకి అఫిలియేటెడ్ మార్కెటింగ్ చేసే వాళ్ళకి కమిషన్ ద్వారా వస్తుంది అమౌంట్, అంతేగాని మీకైతే ఎక్స్ట్రా కొనే వాళ్ళకైతే ఎక్స్ట్రా అమౌంట్ అస్సలకే పడదు. సో ఇలా మనం అఫిలియేటర్ అఫిలియేటర్ మార్కెటింగ్ చేయొచ్చు. మా కూపన్ కోడ్ యూజ్ చేసి కొనండి, మీకు డిస్కౌంట్ వచ్చింది అంటారు. అలా కొన్నా కూడా మీకు డిస్కౌంట్ వస్తుంది, వీళ్ళకి కమిషన్ వస్తుంది, అంతేగాని ఎక్స్ట్రా అమౌంట్ అయితే పడదు అనమాట. సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా ఫిఫ్త్ Work From Home ఏంటంటే అదే ఇంకా అఫిలియేటర్ మార్కెటింగ్ అనమాట. ఇట్లా అమెజాను, ఫ్లిప్కార్ట్, మిత్ర, మీషో ఇవన్నీ యూజ్ చేసుకుని అయితే మనం అమౌంట్ అనేది సంపాదించవచ్చు. నేను ఇప్పుడు మన సోషల్ మీడియాలో ఇట్లా బాగా ఫాలోవర్స్ ఉన్నప్పుడైతే ఇంకా బాగా మనం మార్కెటింగ్ చేయొచ్చు అలా అనమాట. ఇన్స్టాగ్రామ్ ద్వారా మనకి లాభం ఏంటంటే మనకు ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి, అంతేగాని అమౌంట్ ఒక రూపాయి రాదు ఇన్స్టాగ్రామ్ ద్వారా. YouTube ద్వారా, ఫేస్బుక్ ద్వారా కూడా మంచి అమౌంట్ వస్తుంది. ఇన్స్టాగ్రామ్ ద్వారా మనకు అమౌంట్ ఒక రూపాయి రాదు. ఇన్స్టాగ్రామ్ ఏం మేలు చేస్తుందంటే ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు అంటే మనకు ప్రమోషన్స్కి ఏదైనా ఏదైనా జ్యువెలరీ కానీ, డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ అట్లా ఏమైనా ప్రమోషన్ చేయమని మనకి సోషల్ మీడియా ఫాలోవర్స్ ఉంటే ప్రమోషన్ చేయమని వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. లేదా కొంతమంది అమౌంట్ కూడా తీసుకుంటారు. మాకు ఇంత అమౌంట్, మాకు ఫైవ్ థౌసండ్ ఇస్తే మీకు ప్రమోట్ చేస్తాము అని కూడా చెప్తారు. అంతేగాని ఏది కానీ మనకి ఏ ప్లాట్ఫామ్ అయినా ఉపయోగకరంగానే ఉంటుంది. సో మీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియో ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అంతే అండి. ఇంకా five five work from home ideas మీకు.
ఇంతవరకు నా సోది వినింటే లైక్ చేయండి. అన్నట్టు మన లేడీస్ ప్రజెంట్ ఏ వర్క్ ఫీల్డ్లో ఉన్నారో, Work From Home ఏది చేసుకుంటున్నారో వాళ్ళందరూ కామెంట్లో నాకు తెలియజేస్తారు కదా. Bye bye.